మనము భారతీయ సంస్కృతి పైన బౌద్ధ మతం యొక్క ప్రభావం ఏ విధంగా ఉన్నదనే విషయం గురించి తెలుసుకుంటున్నాం కదా. వాటిలో భాగంగా భూతదయ బుద్ధుని యొక్క సిద్ధాంతాలలో అత్యంత ప్రముఖమైనది భూతదయ. సర్వజీవుల ఎడ దయ, ప్రేమ చూపించాలని ఆయన ఉద్బోధించాడు. అహింస పరమోధర్మ అన్న సిద్ధాంతము బౌద్ధమత ప్రచా ప్రభావం వల్లనే భారతీయ సమాజంలో స్థిరపడింది. నేటి మానవ సేవయే మాధవ సేవ అన్న నినాదానికి కూడా మూలము బౌద్ధ మతమే. బౌద్ధ మతస్థుడైన అశోక చక్రవర్తి పశువులకు కూడా వైద్యశాలలు నిర్మించాడు. ఇక సాంస్కృతిక రంగంలో హిందూ మతంపై ప్రభావం ఎలా ఉంది అంటే, బౌద్ధ మత విజృంభణ వల్ల వైదిక మతాల యొక్క తాత్కాలికంగా అణగారిపోయింది వైదిక మతము. కానీ కాలక్రమేణా బౌద్ధ మత శాఖ అయిన మహాయాన ప్రభావం వల్ల అది హిందూ మతంగా తలెత్తి వృద్ధి వృద్ధి చెందింది. విగ్రహ ఆరాధన, ఆలయ నిర్మాణము, ఊరేగింపులు, ఉత్సవాలు మున్నగును అన్నీ మహాయాన బౌద్ధం వల్లనే సంక్రమించినవే. ఈనాడు మనం చే జరుపుకుంటుంటాం కదా, ఆలయ నిర్మాణము, ఊరేగింపులు, ఉత్సవాలు, ఇలాంటి విగ్రహారాధన ఇవన్నీ కూడా బౌద్ధ మతంలోని మహాయానం వల్ల సంక్రమించినవి. బౌద్ధ సంఘ ఆరామాల వ్యవస్థను అనుక అనుకరించి హిందువు మఠాలను స్థాపించుకున్నారు. హిందువులు మఠాలను స్థాపించుకున్నారు. కర్మ సిద్ధాంతం బలపడింది కూడా బౌద్ధ ప్రచారం వల్లనే అని చెప్పొచ్చు. అహింసా విధానంలో సమిష్టి దైవ భజనలు, ఇష్ట దైవారాధన, భక్తి సంఘాలతో కూడిన భాగవత ధర్మం కూడా బౌద్ధ మత బౌద్ధం యొక్క ప్రభావం వల్లనే ఆవిర్భవించింది. మహాయాన బౌద్ధులు బోధిసత్వులను కొలిచినట్లే హిందువులు కూడా శంకరాచార్యుల వారిని, రామానుజాచార్యుల వారిని, మున్నగ వారిని కొలవడము అంటే ఆరాధించడము మొదలుపెట్టారు. అలా సాంస్కృతిక పరంగా హిందూ మతం పైన కూడా ఈ బౌద్ధ మతం యొక్క ప్రభావము ఉన్నదని చెప్పుకోవచ్చు. ఇక శూన్యవాదము, మాయావాదం. మహాయాన బౌద్ధాచార్యుడైన ఆచార్య నాగార్జునుడు మాధ్యమిక వాదాన్ని ప్రబోధిస్తూ శూన్యవాదాన్ని ప్రబోధించాడు. సర్వము శూన్యము అని ఈ వాదం చెబుతుంది. హిందూ మత ప్రతిష్టాపకుడైన బౌద్ధ మతాన్ని అణగదొక్కిన శంకరాచార్యుడు ఈ శూన్యవాదాన్ని స్వీకరించి జగత్తు మిథ్య అని చాటుతూ మాయావాదాన్ని ప్రచారం చేశారు. అందుకే శంకరుని ప్రత్యర్థులు అతన్ని ప్రచ్ఛన్న బౌద్ధుడు అన్నారు అని విమర్శించారు. ఇక హేతువాదం. బుద్ధుడు అతని అనుయాయులు వా వా ఆనాటి మూఢ విశ్వాసాలను ఖండించడానికి హేతువాద దృష్టిని, విమర్శనాత్మక ధోరణిని అవలంబించారు. ఈ హేతువాద దృష్టియే అనంతర తార్కికుల్లో ప్రబలింది. శంకరాచార్యుల వంటి వారు తమ వాద పటిమను హేతువాదాన్ని ఆలంబనంగా చేసుకున్నారు. ఆ తర్వాత ఇక సాహిత్య సేవ.
బౌద్ధ సాహిత్య ప్రాకృత భాషల్లో వెలువడం వల్ల ఆ భాషలు సుసంపన్నం అయ్యాయి. బ్రాహ్మీ లిపిని బౌద్ధులే ప్రచారంలోనికి తెచ్చారు. కొందరు పండితులు సంస్కృతంలో కూడా బౌద్ధ వాంగ్మయము వెలువరించారు. వసుబంధుడు, బుద్ధఘోషుడు, దిగ్నాగుడు, ధర్మకీర్తి, ధర్మపాలుడు మొదలైన విద్వాంసులు, కవులు, తాత్వికులు బౌద్ధ మతానికి చెందినవారే. వినయ పిటకము, సుత్త పిటకము, అభిధమ్మ పిటకము అనే త్రిపిటకాలు, మిళింద పన్హ, దమ్మపదము, సుత్త నిపాతం అనేవి బౌద్ధ వాంగ్మయంలో మణిపూసలు లాంటివి. ఇవి ఇతర దేశ భాషల్లో కూడా అనువదించబడినాయి. ఇక శాస్త్ర విజ్ఞానం విషయం వస్తే ప్రజలకు ఉపయోగించేదే విద్యల పట్ల ప్రజలకు ఉపయోగించే విద్యల వల్ల బౌద్ధులు చాలా శ్రద్ధ ప్రదర్శించారు. తమ సంఘ సేవకు వైద్యశాస్త్రము అధికంగా ఉపకరిస్తుందన్న వాస్తవాన్ని గ్రహించారు. అందుకే వారు వైద్యంలో విశేష కృషి చేశారు. ఆనాడు భారతీయ వైద్యశాస్త్రానికి అభివృద్ధి కలిగించిన వారు వీరే. బౌద్ధులైన జీవకుడు, చరకుడు శస్త్రవైద్యంలో నిష్ణాతులని ప్రసిద్ధి. అప్పుడు శస్త్రవైద్యం వల్ల వ్యాధి నివారిస్తుందనే విశ్వాసం లేదు. పైగా దానివల్ల జీవికి వేదన తప్పదు. భూతదయా పరులైన బౌద్ధులు ఈ కారణం చేతనే శస్త్రవైద్యాన్ని ఎక్కువగా ప్రోత్సహించలేదని గ్రహిస్తూ ఊహిస్తున్నారు. ఆచార్య నాగార్జునుడు రసాయనిక శాస్త్రంలో నిపుణుడు. ఇతని జగత్ ప్రసిద్ధమైనది. బౌద్ధుడైన రసవాదం జిజ్ఞాకుడు తర్కశాస్త్రవేత్త. భారతీయ తర్కశాస్త్రానికి ఇతడు ఎనలేని సేవ చేశాడు. మరి బౌద్ధ మతంకు సంబంధించిన విశ్వవిద్యాలయాలు, కళాసేవ, విదేశీయుల్లో కూడా భారతీయ సంస్కృతి ఏ విధంగా ఉన్నది, ఈ బౌద్ధ మతము ప్రభావము అనే విషయము మరి ఒక సంచికలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.